ఏ మీటింగ్స్ కూడా.
నేను వచ్చి ఇరవై రోజులే
అదే చెప్తున్నా,
అది మొంత మొంథా మొంథా సైక్లోన్ వచ్చింది.
మీరు మీరు ఇంకా మాట్లాడొద్దన్నా, వినండి వినండి వినండి. మాటలు తగ్గిస్తే బాగుంటుంది. పని చేసినప్పుడు పని చేసే వాళ్ళు ఎవ్వరు కూడా అతిగా మాట్లాడరు. ఏమి ఇన్ఫర్మేషన్ లేకుండా మీరు చాలా మాట్లాడారు. మీరు ఇప్పుడు నేను వస్తున్నాను, మీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి నేను లెటర్ రాస్తానంటే పరిగెట్టుకుని వచ్చేసారు నా వెనకాల, వస్తున్నాను వస్తున్నానని ఫోన్ చేశారు. నా సొంత ఊరు, నా మండలంలో ఇది జరిగింది. Dm&HO గారు ఇన్ఫర్మేషన్ అంటే రాంగ్ ఇన్ఫర్మేషన్ మీరు ఇస్తారా నన్ను? నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు ఎంతవరకు ఉంది అవగాహన అని చేశాను నేను. అది మీ పనితనము పై లెవెల్ నుంచి అలా ఉంటే కింద లెవెల్లో ఏం జరుగుతుంది అనేది తెలియదు. ఇది ఇది మీరు ఏదో రకంగా ఏదో సంథింగ్ పార్టీ పరంగా నేను మాట్లాడట్లేదు. మీ
ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లాలోని అన్ని ప్రాంతాల్లో కూడా, సో ఎగ్జాంపుల్ మనకి ముంజంపుట్టు మండలం చూసుకుంటే ఒక నెల వ్యవధిలోనే దాదాపుగా ఐదు మంది చిన్నారులు శిశువులు మరణించడం అనేది నిజంగా చాలా చాలా బాధాకరం. మొన్న నేను అదేవిధంగా అరకు శాసనసభ్యులు రేగ మత్స్యలింగం గారు, ఉమ్మడి జిల్లా పరిషత్ చైర్పర్సన్ సుభద్ర గారు కూడా డి కుమ్మరపుట్టు దారెల పంచాయతీ డి కుమ్మరపుట్టు అనే గ్రామానికి సందర్శించడం జరిగింది. అక్కడ మరణించినటువంటి ఇద్దరు చిన్నారుల యొక్క తల్లిదండ్రులతో మాట్లాడి జరిగినటువంటి విషయాన్ని, మరణానికి జరిగిన కా మరణానికి కారణమైనటువంటి రీజన్స్ అన్నీ కూడా వాళ్ళ దగ్గర నేను తెలుసుకోవటం జరిగింది. డి కుమ్మరపుట్టు, అదేవిధంగా తలింబ, డొక్రిపుట్టు అండ్ చీకుచింత. సో ఈ నాలుగు గ్రామాలకు సంబంధించి దాదాపుగా ఐదు మంది చిన్నారులు మరణించడం మరణించడం అనేది నిజంగా చాలా చాలా బాధాకరం. సో ఇంత జరుగుతున్నప్పటికీ కూడా అధికారులు ఇవ్వాల్సినటువంటి డేటా కరెక్ట్గా ఇవ్వకపోవడము, డిఎంహెచ్ఓతో మాట్లాడినా అక్కడ ఉన్నటువంటి పిహెచ్సి పరిధిలో ఉన్నటువంటి మెడికల్ సిబ్బందితో మాట్లాడితే కేవలం అంటే కేవలం ఓన్లీ ముగ్గురు చిన్నారులు మాత్రమే మరణించారనేది ఒక రాంగ్ రిపోర్ట్ అనేది మాకు ఇవ్వడం జరిగింది. కానీ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా పిల్లలు మరణించిన పేరెంట్స్తోని మాట్లాడినప్పుడు ఆ సంఖ్య ఐదుగురికని తేలడం జరిగింది. అదేవిధంగా ఈ ఈ నెలలోనే జీకే వీధి మండలంలో అద్దరివీధి అనే గ్రామంలో కూడా ఒక చిన్నారిని మరణించడం జరిగింది. అదేవిధంగా రంపచోడవరం నియోజకవర్గానికి సంబంధించి చింతూరులోని ఐదు సంవత్సరాలకు సంబంధించి శ్రీజ అనే పాప కూడా అంగన్వాడికి వెళ్తూ దారి మధ్యలో హఠాత్తుగా మరణించడం జరిగింది. అండ్ అదేవిధంగా ఈరోజు పేపర్లో చూసినట్టయితే నిన్న పెదబయలు మండలంలో లింగేటి గ్రామానికి సంబంధించి వనకొత్తూరు అనే గ్రామానికి సంబంధించి మూడు నెలల చిన్నారి పిహెచ్సికి వెళ్ళి అక్కడి నుంచి జీజీహెచ్కి రిఫరల్ చేసి జీజీహెచ్లో తీసుకొచ్చిన గంటలోనే చనిపోవటం జరిగింది ఆ పాప. సో ఇలాగ వరుసగా చిన్నారులు మరణిస్తున్నప్పటికీ కూడా అధికారులు కానీ అదేవిధంగా ఉన్నటువంటి మెడికల్ సిబ్బంది నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం అనేది చాలా చాలా బాధాకరం. సో మేము మాట్లాడినటువంటి సందర్భంలో పేరెంట్స్ చెప్పినటువంటి విషయాలు, బాగోలేని తర్వాత కన్సర్న్ ఆ పరిధిలో ఉన్నటువంటి పిహెచ్సికి తీసుకువెళ్ళటం జరిగింది. అక్కడ కొంత ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత ఇక్కడ నుంచి జీజీహెచ్కి రిఫరల్ చేసి హాస్పిటల్లోనే వీళ్ళంతా కూడా మరణించడం జరిగింది. కొంతమందికి పుట్టుకతోనే కొన్ని వ్యాధులు ఉండడము, ఆపరేషన్ చేసినాక ఒక ఇద్దరు పిల్లలు చనిపోవడం జరిగింది. సో దీనికి మీరందరూ కూడా చూస్తూ ఉండొచ్చు, ఏజెన్సీలో ముఖ్యంగా చాలా టెంపరేచర్ చాలా డౌన్ఫాల్ అయింది. ఇంత చలి వాతావరణంలో అందరూ కూడా హైపోథెర్మియా హైపోథెర్మియాతోని చనిపోవటము, అండ్ అదేవిధంగా ఊపిరి సంబంధించి ఊపిరి తీసుకున్నటువంటి ఊపిరితిత్తుల్లో ఉన్నటువంటి సంబంధించినటువంటి వ్యాధితో కూడా పిల్లలందరూ కూడా చనిపోవడం జరుగుతూ ఉంది. ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఆ మెడికల్ సిబ్బంది వాళ్ళని అడిగితే కనీసం ఎలాంటి అవగాహన సదస్సు కల్పించలేదు. గ్రామాల్లో ఆశా వర్కర్ అనే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు, అదేవిధంగా సచివాలయం పరిధిలో ఏఎన్ఎంస్ ఉంటారు, మండలానికి సంబంధించి ఏఎన్ఎంస్ ఉంటారు, పిహెచ్సి పరిధిలో డాక్టర్ల సిబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇంత జరుగుతున్నప్పటికీ కూడా కనీసం ఆ కన్సర్న్ డాక్టర్స్ వెళ్ళి దీనికి కారణాలేంటి, సో ఇలాగ మళ్ళీ జరగకుండా ఉండాలంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తల్లిదండ్రులకి ఎలాంటి అవేర్నెస్ క్యాంపెయినింగ్స్ అనేది పెట్టాలనేది కూడా మినిమం ఈ రోజు వరకు కూడా చెయ్యకపోవడం అనేది చాలా చాలా బాధాకరం. సో నిన్న మొన్న మేము డి కుమ్మరిపుట్టు గ్రామానికి వెళ్ళిన తర్వాత కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఆ రిపోర్ట్ అంతా కూడా మేము సబ్మిట్ చేయడం జరిగింది. సబ్మిట్ చేసిన తర్వాత మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇంత జరుగుతున్నప్పటికీ కూడా కనీసం పీడియాట్రిక్ సంబంధించి జిల్లా ఆసుపత్రిలో ఉన్నటువంటి పీడియాట్రిషియన్స్ కానివ్వండి, అవసరమైతే కేజీహెచ్ నుంచి కానివ్వండి, లేకపోతే వైజాగ్ నుంచి ప్రైవేట్ హాస్పిటల్స్ నుంచి సిబ్బందులు తీసుకొని వచ్చి మెడికల్ క్యాంప్స్ అనేది ఎందుకు పెట్టట్లేదు? ఒక హెల్త్ ఎమర్జెన్సీ అనేది ప్రకటించి ఏ పాకెట్స్లోనైతే మనకి ఇలాంటి ఇష్యూస్ ఏవైతే వస్తూ ఉన్నాయో దాని మీద ఆ ఏరియాకి సంబంధించి ఎక్స్క్లూజివ్గా ఆశా వర్కర్ల ద్వారా రిపోర్ట్లు తీసుకొని ఎంతమంది ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, ఎంతమంది డెలివరీ అయ్యారు, ఎంతమంది లాక్టేటింగ్ మదర్స్ ఉన్నారు, సో వీళ్ళకి కావాల్సినటువంటి డాక్టర్స్ అందరినీ కూడా సిబ్బందిని ఆ గ్రామాలకి తరలించి ఎందుకు తీసుకోవట్లేదని కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, ప్రభుత్వం పూర్తిగా అంటే గిరిజన ప్రాణాలంటే లెక్కలేని తనం అనేది క్లియర్ కట్గా ఈరోజు మనకు కనిపిస్తా ఉంది. అంటే ఈరోజు మేము అడిగిన తర్వాత ప్రజాప్రతినిధులుగా ఒక Dm&HO స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, ఆ Dm&HO గారు ఏం చేయాలండి? మనకున్నటువంటి పిహెచ్ఎస్ కానీ సబ్ సెంటర్స్ కానీ అక్కడ ఉన్నటువంటి డేటా అంతా కూడా ఆయన ఖచ్చితంగా ఆయన దగ్గరకు ఉండాలి. కానీ ఆ Dm&HO గారు చెప్తున్నారు కేవలం ముగ్గురు మాత్రమే చనిపోయారండి, ఒక బాబు మంచం నుంచి పడిపోయి చనిపోయాడని చెప్పేసి అని ఒక నిర్లక్ష్యమైనటువంటి సమాధానం చెప్పడం జరిగింది. ఒక టూ త్రీ మంత్స్ బేబీ మంచం నుంచి ఎట్లా పడిపోతారండి? అంటే ఒక పూర్తి ఇన్ఫర్మేషన్ వాళ్ళు లేదు. అండ్ ఈ రకమైనటువంటి రాంగ్ రిపోర్ట్ అనేది ఈరోజు ప్రభుత్వానికి ఇస్తా ఉన్నారు. అండ్ ఈరోజు దాని కారణంగా ఆ సీరియస్నెస్ అనేది ఏ అధికారి, జిల్లా అధికారుల్లో కూడా లేదు. వీళ్ళు ఇచ్చే రిపోర్ట్స్ బేస్ చేసుకొని వీళ్ళు కరెక్ట్గా రిపోర్ట్ ఇచ్చుంటే ఆ సీరియస్నెస్ ఖచ్చితంగా జిల్లా అధికారుల్లో ఉండేది. జిల్లా యంత్రాంగం అంతా కూడా అక్కడికి వెళ్ళి మెడికల్ క్యాంపులు ఎప్పుడో పెట్టేసి ఉండేది. కానీ మేము వెళ్ళిన తర్వాత కానీ ఈరోజు అధికారుల్లో స్పందన లేదు అని అంటే ఇంతటి దౌర్భాగ్యమైనటువంటి పరిపాలన ఈరోజు కూటమి కూటమి ప్రభుత్వం అనేది చేస్తా ఉన్నారు. అండ్ అదేవిధంగా కేజీహెచ్లో ఉన్నటువంటి ఎస్టీసీలకు కూడా మేము కాల్ చేసి ఇలాంటి, ఎందుకంటే ఇలాంటి సంఘటనలు పిల్లలకి సంబంధించి శ్వాస తీసుకునే సంబంధించినటువంటి వ్యాధులతో ఎంతమంది బాధపడుతున్నారు అని మేము అడిగితే దాదాపుగా ఇరవై మూడు మంది పిల్లలు ఉన్నారండి. ఇరవై మూడు మంది పిల్లలు మన అల్లూరి జిల్లా నుంచే రకరకాల వ్యాధులతో బాధపడతా ఉన్నారు. సివియర్ సివియర్ బ్రాంకైటిస్ కానివ్వండి, అదేవిధంగా నేను ఇందాక చెప్పినట్టుగానే హైపోథెర్మియా కానివ్వండి, సో ఇలాగ బ్రీ బ్రీత్ బ్రీత్ ప్రాబ్లం కానివ్వండి, నిమోనియా కానివ్వండి, ఇలాంటి ప్రాబ్లమ్స్తోని ఈరోజు దాదాపుగా ఇరవై మూడు మంది చిన్నారులు ఈరోజు కేజీహెచ్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అని అంటే దీన్ని బట్టి అంటే ఎంత సీరియస్నెస్ ఉందనేది దయచేసి అధికారులు దీన్ని గమనించండి. ఇప్పటికైనా మీ మొద్దు నిద్ర వదిలి కళ్ళు తెరుచుకొని గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఈ అల్లూరి జిల్లాకు సంబంధించినటువంటి ఈ పదకొండు మండలాలు, రంపచోడవరంకి సంబంధించినటువంటి పదకొండు మండలాల్లో కూడా మీరు ఉన్నటువంటి మెడికల్ గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి సిబ్బంది, ఆశా దగ్గర నుంచి ఉన్నటువంటి పిహెచ్సి పరిధిలో ఉన్నటువంటి డాక్టర్స్ వరకు మీరు ఇమ్మీడియట్గా కలెక్టర్ గారికి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, ఒక ఆర్డర్ పాస్ చేసి ఇమీడియట్గా door to door, house to house survey చేసి, ఎందుకంటే పూర్తిగా వివరాలు అనేవి మెడికల్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంటుంది. సో ఎంతమంది ప్రెగ్నెంట్, ఎంతమంది డెలివరీ అయ్యారు, ఎంతమంది లాక్టేటింగ్ మదర్స్ ఉన్నారు అనేది. సో అలాంటి గ్రామాలకి వెళ్ళి సో ఇలాంటి బారిన ఎవరైనా పడితే కనుక ఇమీడియట్గా వాళ్ళని పెద్ద ఆసుపత్రులు అంటే గవర్నమెంట్ మన జీజీహెచ్కి లాంటి హాస్పిటల్స్కి, ఏరియా హాస్పిటల్స్కి తరలించి అవసరమైతే వాళ్ళందరినీ కూడా కిందన కేజీహెచ్కి, లేకపోతే ఒకవేళ కేజీహెచ్లో ఏమైనా రిక్వైర్మెంట్ ఉన్నా కూడా ప్రైవేట్ ఆసుపత్రుల్లోంచైనా డాక్టర్స్ని తీసుకొని వచ్చి ఇమీడియట్గా వాళ్ళందరికీ ట్రీట్మెంట్, ఒక మెరుగైన ట్రీట్మెంట్ ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక ఎస్టీసీఎల్ అధ్యక్షురాలుగా నేనైతే డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎంతో భవిష్యత్తు చూడాల్సినటువంటి చిన్న పిల్లలు ఈరోజు టూ త్రీ మంత్స్ బేబీస్ ఈరోజు ప్రాణాలు వదులుతున్నారంటే నిజంగా చాలా చాలా బాధాకరం. ఇంతటి నిజంగా ఇది ఒక రకంగా ప్రభుత్వ హత్య నేను చెప్తా ఉన్నాను. అంటే ఒక మామూలుగా ఉంటుంది. సో దానికి కావాల్సినటువంటి బేసిక్ ట్రీట్మెంట్ అనేది గవర్నమెంట్ అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నాయి. అలాంటి చిన్న ట్రీట్మెంట్స్ కూడా ఈ రోజు ఇవ్వలేని పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వాలు ఉన్నాయంటే సిగ్గుపడాలి ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు. అండ్ అదేవిధంగా మీరే కనుక ఇది చూసుకుంటే గతంలో మా గవర్నమెంట్ ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆరోగ్య సురక్ష క్యాంపులు అనేవి పెట్టడం జరిగింది. అంటే ప్రతి సచివాలయం పరిధిలో కూడా ఆరోగ్య సురక్ష క్యాంపులు పెట్టాము. పెట్టి ఆ పరిధిలో ఆ రెండు వేల జనాభాకు సంబంధించి ఎవరికి ఎలాంటి అనారోగ్య సమస్య వచ్చినా కూడా ఆ క్యాంపుకి వచ్చి అక్కడ ట్రీట్మెంట్ తీసుకొని ఒకవేళ ఫర్దర్గా స్పెషలైజ్డ్ డాక్టర్స్ రిక్వైర్మెంట్ కనుక ఉంటే కనుక ఇమీడియట్గా వాళ్ళందరినీ కూడా రిఫరల్గా వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళకి ఉచితంగా ట్రీట్మెంట్ చేయించి ఆరోగ్యశ్రీ ద్వారా వాళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ చేయించి ఆరోగ్యవంతులుగా తిరిగి గ్రామాలకి పంపించే పరిస్థితి ఆనాడు మేము చూసాం. కానీ ఈ రోజు పూర్తిగా ఎపిడమిక్ సీజన్స్ కానివ్వండి, ఇలాంటి పీక్ వింటర్స్లో ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలని కూడా ఈ ప్రభుత్వానికి, నా అధికారులకి నేనైతే ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అండ్ అదేవిధంగా మన మెడికల్ కాలేజెస్, ఎందుకంటే మీ అందరికీ తెలుసు పీపీపీ విధానంలో పది మెడికల్ కాలేజీలు కూటమి ప్రభుత్వము ప్రైవేట్ పరం చేయాలని చూస్తూ ఉంది. నిజంగా ఈ రోజు మన పాడేరు పరిధిలో ఉన్నటువంటి ఈ మెడికల్ కాలేజు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కన్స్ట్రక్షన్ అయిపోయి అన్ని కన్సర్న్డ్ అన్ని డిపార్ట్మెంట్ సంబంధించి అన్ని స్పెషలైజ్డ్ డాక్టర్లే గనక ఈరోజు పాడేరులో వచ్చి ఉండుంటే, హాస్పిటల్ పూర్తి స్థాయిలో రన్నింగ్లో ఉండుంటే ఇలాంటి పరిస్థితుల్లో పీడియాట్రిక్ వార్డ్ అనేది ఎంతో యాక్టివ్గా ఫంక్షన్లో ఉండేది, కేజీహెచ్కి తరలించే అవసరం ఉండేది కాదు, మనం ఇంత ఇబ్బందులు కూడా పడే అవసరం ఉండేది కాదు. కాబట్టి మెడికల్ కాలేజ్, మెడికల్ ఎమర్జెన్సీ అనేది ఎంత అవసరం అనేది దయచేసి ఎప్పుడైనా కూటమి ప్రభుత్వం తెలుసుకోండి. మైదాన ప్రాంతం వేరు, గిరిజన ప్రాంతం వేరు. అక్కడ మనకి చాలా వరకు ప్రైవేట్ ఆసుపత్రులు, గవర్నమెంట్ ఆసుపత్రులు మీకు పట్టణాల్లో, మీకు టౌన్లో మీకు కనిపిస్తాయి. మైదాన ప్రాంతంలో ట్రాన్స్పోర్టేషన్ ఈజీగా ఉంటుంది. కానీ మా గిరిజన ప్రాంతంలో సుదీర్ఘ ప్రాంతం, పెదబయలు మండలం గోమంగి, లింగేటి అంటే అది ఎలాంటి ప్రాంతాల్లో మీ అందరికీ కూడా తెలుసు. ఆ ప్రాంతాల నుంచి హెడ్ క్వార్టర్ రావాలంటే ప్రయాణం చేయాలి. దాదాపుగా ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్లు ట్రావెల్ చేయాలి. అక్కడ నుంచి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ పాడేరుకి రావాలన్నా కూడా ఒక ముప్పై నలభై కిలోమీటర్లు ట్రావెల్ చేయాలి. ఇన్ కేస్ ఏదైనా సీరియస్ అయితే ఇక్కడ నుంచి కేజీహెచ్కి తరలించాలంటే దాదాపుగా నూట ఇరవై కిలోమీటర్లు పాడేరు నుంచి ఆ, వైజాగ్ వెళ్ళాలి. సో ఇంత లాంగ్ జర్నీ అనేది మనకు కనిపిస్తూ ఉంది. సో మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మెడికల్ కాలేజ్ నిర్మాణం అనేది ఈ గవర్నమెంట్ చొరవ తీసుకొని, అర్థం చేసుకొని పాడేరు మెడికల్ కాలేజ్ని కంప్లీట్గా పూర్తి చేసి ఈ ప్ర మా గిరిజన ప్రాంత ప్రజలందరికీ కూడా ఉపయోగంలోకి రావాలని కూడా ఈ సందర్భంగా నేను వాళ్ళని కోరుకుంటా ఉన్నాను. ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, మళ్ళీ ఇలాంటివే గనక మరణాలు సంభవించకుండా, ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. దయచేసి హెల్త్ క్యాంప్స్ నిర్వహించండి. పూర్తిగా full fledged hundred percent medication treatment అనేది ఈ ప్రాంత ప్రజలకి అందించాలని కూడా ఈ సందర్భంగా వాళ్ళని కోరుకుంటా ఉన్నాను.